నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క పెద్దవాళ్ళందరికీ కూడా నా చేతులతో వాళ్ళకి చలికాలంలో బెడ్షీట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. సో వారి బాధలు, వారి ఇబ్బందులు ఒక్కొక్కరిది ఒక్కొక్కరి దీనమైన స్థితి.
ఎన్నేళ్ళు ఉంటావు? తొంభై ఉంటావా?
ఎనభై ఐదు ఏళ్ళు ఉంటా.
మీ అంత బతుకు మేము బతమా?
ఏమో నాయన చెప్ప.
బతకలేం కదా. మీరు వెనకటి మనుషులు, మీ అంత బతుకు మేము బతకాలంటే బతకలేం. ఇవే దాన ధర్మాలు చేసుకోవాలి. ఆ దేవుడు మీ అంత ఆయుష్ ఇస్తే మాకు ఒక పుణ్యం ఇక అది.
వాళ్ళు అందరుండి కూడా, కొడుకులు పిల్లలుండి కూడా చూడలేని పరిస్థితిలో ఉన్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. కొంతమంది అయితే కన్నీరు పెడతా ఉన్నారు.
నీకు కాలుకేమైంది? నీ కాలుకేమైంది?
మా ఆయన మా ఆయన కూడా మంచాలు ఉన్న ఆయన లేవరాదు.
ఇంటేనే ఉన్నా ఇప్పుడు?
మగవాళ్ళు.
సో అది ఈ వీడియో నేను చూపించలేను, చాలా బాధాకరం. ఎందుకనంటే ఆ బాధలు వింటుంటే నాకే కళ్ళెంబటి నీళ్ళు వచ్చినాయి. సో ఏదేమైనా మొత్తం మీద ఆ వృద్ధ దంపతులకి ఒక మారుమూల ప్రాంతంలో ఒక కుటుంబానికి అని కాకుండా అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళకి అరవై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు మనం బెడ్షీట్ల పంపిణీ చేయడం జరిగింది.
కాదు నాయన, నాకు ఒవ్వడు ఇప్పుడు ఇంత ఓరకు అంతమంది దింపుకోపోయారు కానీ నాకు ఒవ్వరు ఇంత నాకు
ఇంతవరకు ఎవ్వరు సాయం చేయలేదా?
ఎవ్వరేం సాయం చేయలేదు సార్.
ఇక కళ్ళ ఉబ్బియా నీకు?
నాకు మబ్బుగా పడ్డాయి సార్.
పింఛను వస్తుంది కానీ
ఇక పింఛను వస్తేనే గతి. ఇక గోళీలకు అందరికి ఎరికే, మా ఊరు సర్పంచ్కి ఎరికే, అందరికి ఒవ్వరు ఒక పది రూపాయలు ఇస్తారు కూడా గతి లేదు స్వామి.
తీసుకో, వెయ్యి రూపాయలు ఇస్తుండు స్వామి, తీసుకో. వెయ్యి రూపాయలు ఇస్తున్నావు, ఏమైనా గోళీలు గిట్ట తెప్పించుకుంటే తెప్పించుకో, సరేనా?
సరే సరే నాయన.
వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఆ బెడ్షీట్లు ఇస్తూ ఉంటే కొడుకా నిండు నూరేళ్ళు చల్లగా ఉండు అన్నప్పుడు ఆ బ్లెస్సింగ్స్ అంతా కూడా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆ ఆశీర్వాదం నాకు ఎంతో వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చిందని నేను ఆలోచి అనుకుంటున్నాను. సో ఏదేమైనా ఈరోజు మన మాతృదేవోభవ తరపించి చలికి ఇబ్బంది పడుతున్నటువంటి పెద్దవాళ్ళకి
ఏం పేరు పెద్దమ్మ?
నా పేరు సత్తమ్మయ్య.
సత్యమ్మనా? ఇక చెద్దరు తెచ్చినా నీకోసం, చెద్దరు ఇస్తున్నా. ఇవి జర చలికి మంచిగా ఎచ్చగా ఉంటుంది, సరేనా? నడువస్తలేదా మరి?
నీకే పుణ్యం కొడుకు అని కాలు నడవరాదు నాయన నాకు.
నడువస్తలేదా? నడుము నొప్పా?
నల్లు ఇల్ల ఇల్ల దెబ్బ రాడు, ఇళ్ళకి రాడు, అడవులలోనే రాడు.
అచ్చా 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 అచ్చా.
ఎన్ని సందు కూర్చొని ఉండ్రు, బిడ్డలు లేరు.
లేరు మరి కొడుకులు పిల్లలు ఉన్నారు కదా?
ఒకటి ఇంటి చచ్చిపోయింది ఆయన.
కొడుకులు ఎంతమంది?
రోడ్డు మీద అనాథ తిరుగుతుండే ఒక కొడుకు బిడ్డకు.
కొడుకులు ఎంతమంది?
కొడుకులు ఇద్దరు.
ఇద్దరా? అన్నం పెడుతురా మరి? చూసుకుంటారుగా.
పింఛను పింఛను వస్తుంది నాయన.
పింఛన్ మీద బతున్నావు,
పెట్టినా పెట్టకున్నా సంపాదన లేదు అని ఎవరు తెలుస్తలేరు కొడుకు నాయన.
ఇక తప్పదు కదా.
మన ఆశ్రమం తరపు నుంచి బెడ్ బెడ్షీట్ల పంపిణీ మరి మన సంస్థ నారాయణపురం ఉప సర్పంచ్ అయినటువంటి సంజీవ్ గారితో, అలాగే నా మిత్రుడు సాయితో ఈ యొక్క బెడ్షీట్ల పంపిణీ కార్యక్రమం మారుమూల ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మీకు తోచిన విధంగా ఇలాంటి వృద్ధ దంపతులకి మీ వంతు సహాయ సహకారాలు అందించాలి. అలాగే మరి ఇంకా ఏదైనా రోడ్డు మీద కనిపించినప్పుడు అనాథలకి మీ వంతు సహాయం ఈ యొక్క చలికాలంలో చేయాల్సిందిగా తెలియజేసుకుంటూ నేను మీ మాతృదేవోభవ గట్టుగిరి. Thank you.